హలో అండి, ఇంతకుముందు షార్ట్లో చెప్పాను కదా డ్రెస్సింగ్ టేబుల్ మెస్సీ మెస్సీ అని, చూసారు కదా. ఇప్పుడు ఐటమ్స్ అన్నీ తీసి అయితే పక్కన పెట్టానండి. చూసే ఫుల్ డస్ట్ ఉంది అసలుకి. నాకు ఈ డస్ట్ని చూస్తే వామ్మో ఇంత డస్ట్, నేను ఇన్ని డేస్ ఎందుకు క్లీన్ చేయలేదా అనుకున్నాను. సో ఈ డస్ట్ని ఎప్పుడెప్పుడు క్లీన్ చేస్తే మైండ్ రిలాక్స్గా ఉంటుందని చెప్పుకున్నాను. ఇంకా అన్నీ తీసి అయితే పెట్టాను. చూసారు కదా ఎంత డస్ట్ ఉందో. నాకైతే వామ్మో ఇంత డస్ట్ ఏంటి అని అనుకున్నాను. సో నేనైతే మంచిగా క్లాత్ తీసుకొని మొత్తం నీట్గా చేసుకున్నానండి. నీట్గా చేసుకున్నాక మనసు ఎంత ప్రశాంతంగా ఉంది చూడండి. డస్ట్ అయితే మామూలుగా వెళ్ళదండి. మాది రోడ్ సైడ్ కాబట్టి ట్వంటీ ఫోర్ అవర్స్ డస్ట్ వస్తూనే ఉంటుంది. ఇక్కడైతే ఇంకా మొత్తం క్లీన్ చేసి మళ్ళీ ఆర్గనైజ్ చేశానండి. చూసారు కదా, ఇక్కడ నెయిల్ పాలిష్ అండి. మా పాప ఎక్కడికి వెళ్ళినా నెయిల్ పాలిష్ పట్టుకుంటుంది. ఇక్కడ వచ్చేసి వా వాచెస్ బాక్స్లో పెట్టి పెట్టుకున్నాను. మా పాపది, నాది, మా హస్బెండ్ది, అలా ముగ్గురి కూడా అలా నీట్గా ఆర్గనైజ్ చేశాను. తీయగానే ఇక్కడ వాచెస్ ఉన్నాయి అని తెలవడం కోసము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి మా పాపది సగరం అండి, చిన్నప్పుడు వేసాను, అప్పుడప్పుడు కూడా వేస్తుంటాను. నీట్గా ఇలా అయితే ఆర్గనైజ్ చేసుకున్నానండి. మీరు కూడా ఇలా నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటారా? మీకు మెస్సీగా ఉంటే ఇష్టమా, నీట్గా అంటే ఇష్టమా? నాలాగా మీకు ఓసిడి ప్రాబ్లం అంటారా? దీన్ని ఏమంటారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు ఏదైనా నీట్గా ఆర్గనైజ్గా ఉంటే చాలా ఇష్టం అండి. మీకు ఎలా ఉంటుంది, మీరు ఎలా ఆర్గనైజ్ చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ కూడా పాప బ్యాంగిల్స్, క్లిప్స్, స్టిక్కర్ ప్యాకెట్స్ అన్నీ కూడా ఏ బాక్స్కి ఆ బాక్స్ అలా నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నాను. నాకైతే ఇప్పుడు ఎంత ప్రశాంతంగా ఉంది. ఇక్కడ చూసారా ఎంత మెస్సీ అండి. పాపకి బ్యాంగిల్స్ అన్నీ టైట్ అయిపోయాయి. సో కొన్ని ఎక్స్పైరీ డేట్స్ అయిపోయాయి. ఇక్కడ ఈ బ్లాక్ బీడ్స్ కూడా పడేస్తాను ఏంటని డౌట్ వచ్చింది, అందుకని వెంటనే అయితే పక్కన పెట్టేశానండి. మెస్సీ చూసారా, మనం ఎంత నీట్గా అనిపించినా అది మనం ఒకటి క్లీన్ చేసేసరికి అది బయట నుంచి అయితే వెళ్ళిపోతుంది. అబ్బా ఇప్పుడు చూడండి ఎంత బాగుందో. అలా ఓపెన్ చేయగానే అలా నీట్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చిందా లేదా, నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నానా లేదా అనేది కామెంట్ సెక్షన్లో ప్లీజ్ కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మర్చిపోవద్దు. Bye bye.